అదిగోండి, యాక్చువల్లీ ఇది ఇందాక వైట్ ఉంది, ఇప్పుడు వామ్ వైట్ వచ్చింది, ఇది న్యాచురల్ వైట్ వచ్చింది, వైట్ వచ్చింది.
ఉమ్. ఉమ్.
అలాగే చూడండి, ఇది న్యాచురల్ వైట్ వచ్చింది సార్, ఇది వామ్ వైట్ వచ్చింది, అది వైట్ వచ్చింది.
ఉమ్. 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 ఉమ్.
త్రీ స్టెప్స్ లైటింగ్ వస్తుంది. ఇది మంచి యూస్ఫుల్ మిర్రర్ దగ్గరికి ఫుల్ క్లాసిక్.
ఉమ్. యా. ఆ.
తక్కువ రేట్ అనేది మనం తీసుకుంటాం కానీ ఫ్లెక్సిబుల్,
ఉమ్. ఉమ్.
కొట్టలేరు, ఇది ఫ్లెక్సిబుల్, తిరగదు.
ఉమ్. ఆ. ఉమ్.
సార్ నమస్తే సార్. సార్ ఇది chandeliers, wall lights, ceiling lights, ఎటువంటి లైట్స్ అయినా అవైలబిలిటీ.
ఉమ్.
మీకు కావాల్సిన లైట్స్ అన్ని రకాలు ఉంటాయి.
అన్ని రకాలు ఉన్నాయి.
Interior lighting, total wall lights చూడండి.
ఉమ్.
గుంటూరులో one of the best showroom sir. Lighting premium look ఇస్తుంది, ప్రీమియం లైటింగ్ ఇస్తున్నాం, క్వాలిటీ పరంగా ఫస్ట్ క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నాం.
ఉమ్.
మీకు మీ ఇంటీరియర్స్ డిజైనర్స్ కానివ్వండి, లేదు అంటే ఎలక్ట్రీషియన్ కానివ్వండి, లేదా మీ ఆర్కిటెక్చర్ చెప్పిన దానికి అనుకూలంగా మీకు ఏదైనా ఫీజిబిలిటీ కావాలంటే మేము దానికి మాడిఫై చేసి ఇవ్వగలుగుతాం.
ఉమ్.
అలాగే ఆ, మా వైపు నుంచి ఎటువంటి టెక్నికల్ సపోర్ట్ కావాలన్నా కూడా ఇవ్వగలుగుతాం సార్.
ఉమ్. అవును, మీ షాప్ పేరు?
V lights V lights almost thirteen years నుంచి ఇండస్ట్రీలో ఉన్నాం, లైటింగ్ ఇండస్ట్రీలో.
V light. okay. ఉమ్. అంటే ఎక్కడ టెన్ ఇయర్స్ నుంచి ఎక్కడ ఉండేవాళ్ళు?
ఇంతకుముందు బాగా చిన్న షాప్ ఉండేది సార్ ఇక్కడ అరండల్పేటలో.
ఉమ్.
తర్వాత ఎక్స్పాండ్ చేసుకుంటూ వచ్చి ఇక్కడ బ్రాంచ్ ఓపెన్ చేసాం.
ఉమ్.
మాకు ప్రజెంట్ వచ్చేసరికి ప్రజెంట్ ఇక్కడ ఒక టూ త్రీ మంత్స్ అవుతుంది లేటెస్ట్గా పెట్టాం.
ఇక్కడ ఈ బ్రాంచ్ పెట్టాను. Okay okay.
Exclusive premium models, customer service అందించాలనే ఉద్దేశంతో ఇక్కడ పెట్టుకున్నాం.
ఉమ్. ఓకే.
నెక్స్ట్ మాకు బ్రాంచెస్ కూడా ఉన్నాయి, హైదరాబాద్లో కూడా ఉంది, ఆ, తిరుపతిలో కూడా ఉంది.
ఉమ్. ఉమ్. అంటే అంటే ఇప్పుడు ఇది బాగుంది కదా, పద్ధతి దీని దీని పేరేంటి?
డూప్లెక్స్ షాండ్లియర్స్, ఇది ఎక్స్క్లూజివ్ డూప్లెక్స్ హౌస్ వాడతారు సార్ కామన్గా.
దీని డూప్లెక్స్ డూప్లెక్స్ అంటే పైన కింద కమ్.
డూప్లెక్స్ డూప్లెక్స్ వాడతారు.
ఇది ఎంత ఉంటుంది సుమారు దీని కాస్ట్?
సుమారుగా దీనికి లిస్ట్ రేట్ వచ్చేసరికి ఎయిటీ థౌసండ్ ఉంటుంది sir.
Eighty.
Seventy nine thousand list rate. Pure original crystal ఇస్తాము. యాక్చువల్ ఏంటంటే lot of types of crystals availability ఉన్నాయి మార్కెట్లో. మీకు ఒరిజినల్ క్రిస్టల్ ఇచ్చి ఒరిజినల్ పెయింట్ కోటింగ్ ఇచ్చేసి ఇచ్చేస్తాం. యాక్చువల్ దీంట్లో కూడా too too many sizes availability in market, but ఇది ఆల్మోస్ట్ ట్వెల్వ్ హండ్రెడ్ సైజ్ అనమాట. డూప్లెక్స్కి సూట్ అవుతుంది పర్ఫెక్ట్గా. యాక్చువల్లీ ఇది ఒక లేటెస్ట్ మోడల్ డూప్లెక్స్, ఇది ఒక లేటెస్ట్ మోడల్ అనమాట, ఎక్కువగా వాడేది.
ఇది ఇది కూడా డూప్లెక్స్.
ఉమ్.
సో అన్నీ మ్యాక్సిమం కవర్ చేసుకుంటూ మేము తీసుకొచ్చాం మ్యాక్సిమం మోడల్స్ని.
ఉమ్. ఉమ్. చాలా మోడల్స్ పెట్టారు. ఓకే.
ప్రజెంట్ గుంటూరులో మన ప్రీమియం లుక్తో ఉన్న షోరూమ్ అనమాట, Premium models.
ఉమ్. ఉమ్.
Actually present అయితే ఈ క్రిస్టల్ టైప్ కూడా జనరల్గా అంటే అపార్ట్మెంట్ ఫ్లాట్ కానివ్వండి, Crystal type sir, apartment flat కానివ్వండి, ఇండివిజువల్ హౌసెస్ కానివ్వండి, ఈ మోడల్ బాగా ఆపరేట్ అవుతుంది.
ఉమ్. ఇ- ఇ- ఇది ఇది క్రిస్టల్ టైప్ అంటారా? ఆ. ఆ. ఉమ్. ఇవి
యాక్చువల్ దీంట్లో ఆపరేషన్ కూడా మీకు ఫైవ్ స్టెప్స్ ఆఫ్ లైటింగ్ ఉంటుంది.
ఇవి కూడా క్రిస్టల్?
ఇది కూడా క్రిస్టల్ మోడల్, బట్ ఇది కూడా లేటెస్ట్ మోడల్.
అది అది దాన్ని ఏమంటారు?
అది Italian model sir, Italian model.
వీటాల.
Italian మోడల్స్లో ఇది గ్రే కలర్.
ఉమ్.
యాక్చువల్ దీంట్లో ఇంకా టూ మోడల్స్ ఉన్నాయి.
ఉమ్. ఉమ్. ఇది ఇది కూడా అదే కదా?
ఇది కూడా ఇటాలియన్ మోడల్, ఇది కూడా ఇటాలియన్ మోడల్ సార్.
ఉమ్. ఉమ్.
ఇది యాంటిక్ పీస్.
ఉమ్.
సో సో విషయం ఏంటంటే ఆల్మోస్ట్ మీకు మీకు all type of styles maximum cover చేసాం. అది మీకు ఏదైనా ఇంటీరియర్ కానివ్వండి, ఆర్కిటెక్చర్ కానివ్వండి, మీరు ఏదంటే మీకు ఏదైనా స్పెసిఫిక్ డిజైన్ కానివ్వండి కావాలన్నా కూడా మీకు డిజైన్ చేసి తయారు చేసి కూడా ఇవ్వగలుగుతాం.
ఉమ్. ఉమ్. ఆల్మోస్ట్ మేము ఇంతకుముందు ఈ లైట్లు తీసుకున్నాం మేము.
ఫోకస్ లైట్ సార్
ఈ ఫోకస్ లైట్లు రెండు తీసుకున్నాం, బాగా రెండు టూ ఇయర్స్ అవుతుంది తీసుకున్నాయి.
మాది ఓన్ బ్రాండ్.
అక్కడ నల్లగొండ షాప్లో తీసుకున్నాం. అప్పుడు నల్లగొండ ఎదురు మీ షాప్ ఉంది కదా, ఆ షాప్లో తీసుకున్నాం ఈ ఫోకస్ లైట్లు.
అక్కడ డిపో ఉంది సార్. అవును సార్,
మేము షెట్లు ఆడుకోవడానికి పెట్టుకున్నాం రెండు లైట్లు తీసుకెళ్ళి, బాగా పనిచేస్తున్నాయి. అందుకే అందుకనే ఇప్పుడు మళ్ళీ లైట్లు చూద్దామని వచ్చాము.
మంచి quality. Thank you thank you sir.
Okay, ఇప్పుడు
Actual flood లైట్లో కూడా two too many models availability అనమాట.
ఉమ్,
యాక్చువల్లీ స్పెషల్ ఏంటంటే ఇది focus light multi colour.
ఉమ్,
Actually మనకి ఏంటంటే మార్కెట్లో పార్కాన్స్ వాడతారు స్టేజ్ లైటింగ్ కోసం.
ఉమ్,
చాలామందికి ఏంటంటే కొంచెం కన్ఫ్యూజన్ ఒకటి ఉంది మార్కెట్లో, ఏది తీసుకోవాలి, అవి ఎక్కడ దొరుకుతాయి, ఆ పార్కాన్స్ ఏ రేట్ తీసుకోవాలనేది ఒకటి కొంత ఉంది.
ఉమ్, ఉమ్,
సింపుల్గా దానికి సొల్యూషన్ ఏంటంటే ఈ ఫోకస్ లైట్ మా కంపెనీలో రిలీజ్ అయింది రీసెంట్గా.
ఆ,
అంటే కామన్గా ఉంది మార్కెట్లో మిగతావి, కానీ ఈ క్వాలిటీతో మెటల్ బాడీ ఇచ్చి మంచి క్వాలిటీ క్రియల్ ఎపిస్టర్ ఎల్ఈడి వాడతారన్నమాట, కంపెనీ ఎల్ఈడి.
ఉమ్, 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 ఉమ్. అవును అవును.
ఈ చిప్ ఇస్తాడు, లోపల డ్రైవర్ బేస్తో
అర్థమైంది. ఇప్పుడు రెండు సంవత్సరాలు బట్టి మేము అది ఓపెన్ ఓపెన్ ప్లేస్లో ఇచ్చాము. వానకు కూడా దొరుకుతుంది, ఎండ కడుతున్నాయి, అయినా కూడా బాగా వెలుగుతున్నాయి.
water proof sir, I P sixty five.
అందుకనే ఇప్పుడు మేము మళ్ళీ వచ్చి
Thank you sir, thank you. అవును, సో ఇది లేటెస్ట్ మోడల్ ఇచ్చాము.
తీసుకుందామని వచ్చాము.
ఇది మల్టీ కలర్ ఆటోమేటిక్గా చేంజ్ అవుతుంది.
ఉమ్, ఉమ్, ఓకే.
ఇది మీకు స్టేజ్ లైటింగ్కి బాగా యూజ్ అవుతుంది అన్నమాట. పార్గా పార్గాన్స్ ఉంటాయి కదా సార్, పార్గాన్స్ మీకు ఐడియా ఉంది కదా, ఆ పార్గాన్స్ అనేది దానికి రీప్లేసబుల్.
ఉమ్, ఉమ్, ఉమ్,
దీంతో ఆపరేట్ చేయండి, మీకు కావాల్సిన కలర్తో
ఉమ్. ఆ, ఏ కలర్ కావాలంటే ఆ colour.
almost fifteen to fifteen feet వరకు ఆక్యుపై చేస్తారు లైటింగ్.
um, ఓకే. ఉమ్,
ఆటోమేటిక్గా ఇక్కడ ఆప్షన్ కూడా ఉంది, మీకు స్ట్రోబ్ కొడితే స్ట్రోబ్ ప్లే అవుతుంది.
ఉమ్, ఉమ్.
అది సార్.
మనం ఏ కలర్ కావాలంటే ఆ కలర్ వస్తుంది.
ఎస్ సార్.
ఉమ్. బాగుంది.
సో
ఆటోమేటిక్ పెట్టి వదిలి పెడితే అదే మారు మారుతూ ఉంటుంది.
మీకు లేదు సింగిల్ కలర్ పెట్టుకోవాలంటే సింగిల్ కలర్ కూడా ప్లే చేసుకోవచ్చు.
ఓకే.
అలానే దీంట్లోనే లైటింగ్ కూడా డౌన్ చేసుకోవచ్చు.
ఉమ్.
యాక్చువల్ పార్గాన్స్కి ఆప్షన్ ఉండదు, పార్గాన్స్ కొన్ని ఆప్షన్స్ ఉన్నాయి, బట్ దీని స్పెసిఫికేషన్ చూడండి,
ఉమ్. అదే అలా లైటింగ్ పెంచుకోవడం తగ్గించుకోవడం కూడా
లైటింగ్ ట్యూనింగ్ కూడా ఉందన్నమాట.
ఆ, అదే.
లైటింగ్ ట్యూనింగ్ ఉంది.
Okay.
Latest models with latest technology మేము అందుబాటులోకి ఇస్తున్నాం.
ఉమ్. ఉమ్.
అలాగే ప్రొఫైల్ లైటింగ్లో కూడా మీకు ఏంటంటే సెన్సింగ్ టైప్ ఇప్పుడు ప్రజెంట్ ఎక్కువగా వాడుతున్నారండి.
ఉమ్.
ఆ సెన్సార్ టైప్ ప్రొఫైల్ లైటింగ్ కూడా యూజ్ చేస్తున్నాం.
ఉమ్.
జనరల్గా ఏంటంటే
ఇది వాల్ లైటా?
ఇవి వాల్ లైట్లు సార్, ఇవి సీలింగ్ లైట్స్.
ఉమ్.
ఇవి కామన్గా మనకి హౌస్లో సీలింగ్ కంప్లీట్ చేసిన తర్వాత సీలింగ్ లైట్స్.
అదే ఆ, ఆ, అదే
ఇవి కూడా two many type of light models ఉన్నాయన్నమాట.
అదే.
మొత్తం మా ఓన్ కంపెనీ అన్ని మోడల్స్ ఉన్నాయి సార్, అన్ని మోడల్స్ ఉన్నాయి.
ఏ మోడల్ కావాలన్నా ఉన్నాయి. ఉమ్. ఉమ్. మీకు
యాక్చువల్లీ ఇది గేట్ లైట్స్, ఇవి గేట్ లైట్స్, ఇవి ceiling lights, down lights sir, excellent quality with tuning వస్తుంది.
ఆ, ఇది- um. um.
దీని స్పెషాలిటీ ఏంటంటే ఇవి డౌన్ లైట్స్ అనేది సింగిల్ కలర్ కూడా అవైలబిలిటీ ఉంది.
ఓకే. ఉమ్. ఉమ్.
అలానే white, warm white, natural white కామన్గా అవైలబిలిటీ ఉంది. ఇవి కూడా ఉన్నాయి.
అంటే ఇది మీరు కంపెనీ పెట్టి తయారు చేస్తున్నారా?
మా దగ్గర డిస్ట్రిబ్యూషన్ షిప్ రెండు, మా ఓన్ మ్యానుఫ్యాక్చర్ రెండు ఉన్నాయి.
ఓకే ఓకే. అంటే కంపెనీ సొంత కంపెనీ ఉంది కాబట్టి కొంచెం అవైలబుల్ రేటు కూడా కొంచెం కొంచెం తగ్గించి ఇవ్వగలుగుతారు.
సో ఇది మా డీలర్ది. రేటు కూడా మంచి రేట్స్ ఇస్తున్నాం సార్, ఇస్తున్నాము.
ఎక్కడన్నా కొనుక్కొచ్చుకునే దానికన్నా మీరు తయారు చేస్తారు కాబట్టి డైరెక్ట్గా మీరు రేటు హోల్సేల్ రేట్లు కూడా ఇవ్వగలుగుతారు.
అవును సార్, అవును సార్, అవును సార్. మీకు ఎట్లా ఫీజిబిలిటీ అంటే తక్కువ రేట్లో కావాలంటే తక్కువ రేట్లో, మీకు కాస్ట్తో సంబంధం లేదు. ఇంటీరియర్ లైటింగ్ మొత్తం మాకు హౌస్ టాప్ మోడల్లో కావాలంటే చేసిస్తున్నాము.
కాంట్రాక్ట్గా చేయమన్నా కూడా చేస్తారు. ఓకే
స్పెషాలిటీ ఏంటంటే మాకు కాంట్రాక్ట్ మా చేత చేయించేసుకున్న వాళ్ళు ఏంటంటే డిజైన్ మేము ఫ్రీగా చేసిస్తాం.
ఓకే.
కామన్గా ఏంటంటే మీకు ఛార్జబుల్ కదా బయట, మీకు లైటింగ్ డిజైన్ లేదంటే ఇంటీరియర్ డిజైన్ సపరేట్గా ఇవ్వాలి అంటే మీకు ఖచ్చితంగా ఛార్జ్ చేస్తారు.
ఓకే ఓకే.
మేము ఏంటంటే ఆ డిజైన్ ఫ్రీగా ఇచ్చేస్తాం.
ఉమ్.
ఫ్రీగా ఇచ్చి మీకు ఎక్కడ కూడా మీకు కావాల్సినట్టుగా ఇచ్చేస్తాం.
ఇవి ఇవి
సో ఇది antique model wall light sir, ఇది కాపర్ టైప్ వాల్ లైట్.
ఉమ్. ఉమ్.
ఇవన్నీ కూడా ప్రీమియం మోడల్, చాలా బాగుంటాయి ఇవన్నీ.
ఉమ్. బాగున్నాయి. ఉమ్.
సో ఇది Italian model chandelier sir.
ఆ, ఐడియా ఆ.
Italian model అక్కడ గ్రే టైప్ చూసారు కదా, స్మోక్ గ్రే.
అదే అదే. ఉమ్.
ఇది ఇది చాలా రిచ్గా ఉంటుంది సార్.
అవును, బాగుంది.
యాక్చువల్లీ రెండింటికి కొంచెం డిఫరెన్స్ ఉంటుంది.
ఆ.
ఇది ఇంపోర్టెడ్ ఐటమ్ అనమాట, ఫుల్ షైనింగ్ ఉంటుంది.
ఉమ్. ఆ.
సో ఈ duplex hangings type.
బాగుంది. Duplex ఇవి.
Duplex hangings, duplex hanging sir.
ఉమ్. ఇవి అవి కూడా డూప్లెక్స్ కదా?
Duplex ఇవి వచ్చేసరికి ట్రాక్ లైట్స్.
ఉమ్. ఉమ్.
ఇది మా కంపెనీ. మీకు త్రీ సిక్స్టీ మూమెంట్ ఉంటుంది సార్.
ఉమ్.
త్రీ సిక్స్టీ యాంగిల్లో మీకు ఎలా కావాలంటే ఎలాగ, ప్లస్ మార్కెట్ కంటే కూడా స్లీక్ డిజైన్ అనమాట.
ఉమ్.
మంచి అపీరెన్స్కి అపీరెన్స్ వస్తుంది. లైటింగ్ కూడా చాలా మంచి లైటింగ్ వస్తుంది.
ఉమ్.
మీకు త్రీ సిక్స్టీలో ఎటు కావాలంటే అటు మూమెంట్ తీసుకోవచ్చు.
ఉమ్.
అలానే దీంట్లో మ్యాగ్నెటిక్ ట్రాక్ లైట్స్ కూడా ఇప్పుడు వచ్చే లేటెస్ట్ మోడల్స్, అవి కూడా అవైలబిలిటీ ఉన్నాయి.
ఉమ్.
అలానే ఇవి ప్రొఫైల్ లైట్స్. ఈ ప్రొఫైల్ లైటింగ్ కూడా యాక్చువల్లీ ఇప్పుడు ప్రజెంట్ ప్రొఫైల్ లైటింగ్ నడుస్తుంది. దాని వరకు సంబంధించిన ప్రొఫెషనలిస్టులు కూడా మా దగ్గర ఉన్నారు.
ఉమ్. ఉమ్.
మీకు ప్రొఫైల్ వర్క్ కావాలన్నా, ప్రొఫైల్స్ సప్లై కావాలన్నా రెండు మేము ప్రొవైడ్ చేయగలుగుతాం సార్.
ఓకే.
అది వస్తుంది. నెక్స్ట్ ఇది పోర్కో లైట్స్లో ఈ లేటెస్ట్ మోడల్ సార్.
ఉమ్. ఉమ్.
ఇది ఆటోమేటిక్ చేంజింగ్ వచ్చింది, latest model, recent stock sir.
ఉమ్.
ఇది కామన్గా ఏంటంటే త్రీ స్టెప్స్ వస్తుంది.
ఉమ్.
మీరు గమనించండి, ఇదిగోండి, ఇది Automatic changing.
ఉమ్. ఆ, ఆ. Multi colour ఇది కూడా. ఉమ్.
మీరు అదే గమనిస్తే దీంట్లో త్రీ స్టెప్స్ వస్తుంది కామన్గా. అది చూడండి, white, warm white, natural white.
ఉమ్. ఉమ్.
అలా white, natural white, warm white, ఇలా త్రీ స్టెప్స్ వస్తుంది.
ఉమ్.
ఇదైనా వేరే మోడల్. ఇది ఒకటి లేటెస్ట్ మోడల్ వచ్చింది.
ఉమ్.
బట్ కొద్దిగా స్టాక్ ఉంది. ఎవరైనా కావాలంటే కొంచెం స్పీడ్గా తీసుకొని వెళ్ళిపోవడం మంచిది.
ఉమ్.
ఆ, ఇది లేటెస్ట్ మోడల్ బాగుంది సార్.
ఉమ్.
ఇవి ఎలివేషన్ లైట్స్.
ఉమ్. వీటి కాస్ట్ ఎంత ఉంది?
ఇది మామూలుగా అయితే దీని రేటు ఫైవ్ థౌజండ్ ఉంటుంది సార్ మనకి.
ఉమ్.
బట్ ప్రజెంట్ ఆఫర్లో మీకు three thousand five hundred, four thousand వరకు చేస్తున్నాం.
ఉమ్. ఉమ్. బాగుంది, చాలా బాగుంది, రిచ్గా ఉంది.
బట్ సార్, ఇంకా మీకు బిల్లు కొంచెం బిల్ బట్టి, డిపెండ్స్ ఆన్ బిల్లు బట్టి మేము ఇచ్చే డిస్కౌంట్ కూడా మ్యాక్సిమం కవర్ చేయడానికి ట్రై చేస్తాము sir.
Okay.
Customer service is main important, customer satisfaction main main important.
అవును. ఉమ్. అవును బా ఉమ్.
Next, this is the latest model sir. చాలా బాగుంటుంది.
ఉమ్.
లేటెస్ట్ స్టాక్ అనమాట.
ఉమ్.
త్రీ స్టెప్స్ వస్తుంది సార్. వైట్, ఎల్లో మీద మంచి లుక్ వస్తుంది, మంచి అపీరెన్స్.
ఉమ్.
అంటే యాక్చువల్లీ వీటన్నిటి మీద కవరేజ్ మీద మీకు కొంచెం ఇది డామినేట్ అవుతుందని, బట్ ఇది సింగిల్గా ఉన్నప్పుడు మీకు దీని అపీరెన్స్ చాలా బాగుంటుంది.
ఉమ్. ఉమ్. అవును. అది ఉమ్, అవును.
Copper coating, copper balls, ఇండివిజువల్గా ఉన్నప్పుడు కూడా మంచి రిచ్ లుక్ వస్తుంది.
ఉమ్. ఓకే.
సో లేటెస్ట్ మోడల్ ఇది.
ఉమ్.
సో అక్కడ చూసినట్టయితే అది చూడండి, ఆటోమేటిక్ చేంజింగ్ అవుతుంది, హ్యాంగింగ్ లైట్స్, అది కూడా లేటెస్ట్ మోడల్ సార్.
ఆ, ఆ, అవును. అదే.
ఇది ఆటోమేటిక్గా అలా చేంజ్ అవుతుంది. అలానే దాన్ని మనం సింగిల్గా కూడా ప్లే చేసుకోవచ్చు. అంటే మీకు ఇందాక చూసే చూపించాను కదా ఫ్లడ్ లైట్లో, ఆ విధంగా దీన్ని సింగిల్ స్టెప్లో కూడా మనం పె- ఉంచుకోవచ్చు.
ఉమ్. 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 స్టాప్ చేసుకోవచ్చు.
ఆ, అలానే white, warm white, multi colour, అన్ని కలర్స్ అలా వస్తుంది.
ఉమ్.
అలానే ఇది స్పీడ్ మోషన్లో ఉంది.
ఆటోమేటిక్ ఆటోమేటిక్గా పెట్టుకొని ఉంచొచ్చు, లేదంటే ఆ ఒకే ఒకే కలర్ వచ్చేలాగా కూడా ఆపుకోవచ్చు.
ఉమ్. ఆపుకోవచ్చు.
ఉమ్.
అలానే ఇది స్లో మోషన్లో కూడా పెట్టవచ్చు. ఇప్పుడు ప్రజెంట్ స్పీడ్ మోషన్లో ప్లే అవుతుంది.
ఉమ్. ఉమ్.
అలానే స్లో మోషన్లో కూడా పెట్టవచ్చు.
ఇంకా అదే.
అంటే స్లోగా చేంజ్ అవుతుంటుంది.
ఆ.
అలా ఫిక్స్డ్గా సింగిల్ కలర్లో ఫిక్స్ చేసుకోవచ్చు.
ఓకే.
ఇది ఆర్చ్ లైట్ సార్. ఇది రివాల్వ్ అవుతుంటుంది.
ఉమ్.
మీకు కామన్గా ప్రతి ఇంట్లో ఉంటుంది ఆర్చ్ టైప్. ఆర్చి కడతారు అంటే వుడ్ కానివ్వండి, లేదు ఉంటే ఆ, మీకు బీమ్తో కట్టు కానీ ఉంటే, సో డిపెండ్స్ ఆన్ సిచ్యువేషన్. అక్కడ ఉన్న ఆర్చీని అక్కడ ఆర్చీ లైట్ డెకరేటివ్గా పెట్టుకోవడానికి ఇది బాగా యూజ్ అవుతుంది.
ఉమ్.
ఈ టైప్ ఆఫ్లో లాట్ ఆఫ్ మోడల్స్ అవైలబిలిటీ ఉన్నాయి మన గోడౌన్లో.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇది కూడా ఫైవ్ స్టెప్స్ దాకా వస్తుంది.
అంటే ఇది కాక మీకు గోడౌన్ కూడా ఉంది స్టాక్ పెట్టుకోవడానికి.
ఆ, అంటే స్టాక్ ఇది.
ఓకే ఓకే ఉమ్. అంటే కంపెనీ ఉంది కాబట్టి భారీ స్టాక్ ఉంటుంది.
ప్లస్ ఏంటంటే ఆన్ సైట్ సర్వీస్ ఇస్తాం సార్.
ఓకే.
ఆన్ సైట్ సర్వీస్ ఇస్తాం ప్రతిదీ కూడా.
ఉమ్. ఉమ్.
చిన్న బిల్ అని లేదు, ప్రతి బిల్- పెద్ద బిల్ అని లేదు. కస్టమర్ సాటిస్ఫాక్షన్ అనేది main important. So on site service ఇస్తాం ప్రతిదానికి.
okay. ఉమ్.
దాన్ని చాలా మంది యూజ్ చేసుకుంటున్నారు.
ఓకే ఓకే ఇవి ఇవి ఇ- ఇవి Elevation light.
ఇది కూడా ఆర్చ్ లైటే సార్. ఈ ఎలివేషన్ లైట్స్. ఇవన్నీ ఎలివేషన్ లైట్స్. ఇంకా ప్యానల్ లైట్స్ ఇవన్నీ.
ఇవి Panel light.
ఇవి ప్యానల్ లైట్స్. ఇవి ప్యానల్ లైట్స్. ఇవి garden lights, exclusive premium garden lights. So exclusive premium two modular foot lamp, మంచి క్వాలిటీ అల్యూమినియం బాడీతో వస్తుంది. టూ వాట్స్తో అవైలబిలిటీ ఉంటుంది.
ఇది ఇటు ఇది ఫుట్ వాల్కి పెడతారా?
But two modular foot lamp foot yes sir.
ఆ, ఓకే.
ఇదేమో గ్రౌండ్ గ్రౌండ్ ఫుటేజ్ ల్యాంప్.
ఉమ్.
ఇది గార్డెన్ దగ్గర యూజ్ అవుతుంది.
ఉమ్.
ఇది యాక్చువల్లీ వన్ వాట్తో యూజ్ అవుతుంది.
సరే.
మీరు ఇదే విధంగా వుడ్ కొత్త ఇల్లు అయితే ప్లాన్ చేసుకుంటే, ఒక వాల్ దగ్గర ఎలా పెట్టే విధానం మీరు ప్లాన్ చేసుకున్నట్టయితే, ఇది కంటిన్యూగా పెడితే దీని లైటింగ్ ఇలా వస్తుంది సార్.
ఉమ్. ఉమ్. ఉమ్.
చాలా ఇప్పుడు ప్రజెంట్ అయితే ప్రీమియం విల్లాస్లో ఎక్కువగా యూజ్ చేస్తున్నారు ఇది.
ఉమ్.
సో లేటెస్ట్ మోడల్ ఇది, మంచి బాగా యూజ్ అవుతుంది. అలానే మీకు ఒక మోడల్ చూపిస్తాను, మా దగ్గర ఉంటుంది ఇది. ఇది చూడండి, ఇది సీలింగ్ అవుట్డోర్ యూనిట్ మల్టీపర్పస్ అనమాట.
ఉమ్.
ఈ అంబియన్స్ వస్తుంది, ఈ అంబియన్స్ వస్తుంది.
ఉమ్.
యాక్చువల్లీ సీలింగ్కి ఎలా ఫిక్స్ చేసుకోవచ్చు.
ఉమ్.
యాక్చువల్ సీలింగ్ లైటే పెడుతున్నారు.
ఉమ్.
అలానే వాల్కి కూడా ఇలా ఫిక్స్ చేసుకోవచ్చు.
ఉమ్.
మీకు ఇంకా డెకరేటివ్గా ఎక్కడైనా కూడా వస్తుంది. అలానే ఇది సన్ సన్ రైస్ పడే డిజైన్. సో ఇదే model purely aluminium material, not plastic material, purely aluminium material is giving.
ఉమ్. um. Um.
So అలానే మీకు ఇప్పుడు ప్రజెంట్ ఎక్కువగా విల్లాస్ కానివ్వండి, డూప్లెక్స్ హౌస్ కానివ్వండి, ఇది యాక్చువల్లీ ఈ ప్రొఫైల్ లైట్ ఉంది కదా సార్, ఈ ప్రొఫైల్ లైట్ స్టైర్ ఎక్కేటప్పుడు సెన్సింగ్, అంటే మీరు ఆటోమేటిక్గా మెట్లు ఎక్కేటప్పుడు ఆటోమేటిక్గా ఆన్ అవటం, ఆఫ్ అవ్వటం, ఆటోమేటిక్ ఫ్లో అవ్వటం, ఇవి ఉన్నాయి కదా, దానికి సంబంధించిన ఎక్విప్మెంట్ ఇవి కూడా.
ఉమ్. ఉమ్. ఆ, ఉహు.
ఆ సెన్సింగ్ ఎక్విప్మెంట్ కూడా మా దగ్గర అవైలబిలిటీ ఉంది.
ఆ, ఆ, మనం అంటే మనం ఎంటర్ అయినప్పుడు ఆ దాంట్లో అదే వెలుగుతుంది.
మీకు వర్క్ కావాలంటే చేయించి పెడతాం. డూప్లెక్స్ హౌస్ ఎక్కేటప్పుడు ఆ మెట్లు ఫ్లో అవుతుంటుంది, అది వస్తుంది.
అదే. ఉమ్. ఉమ్. ఉమ్.
అలానే ఇంకా ఇంటీరియర్స్ కొన్ని కొన్ని ప్లానింగ్స్ ఇస్తూ ఉంటారు.
ఉమ్. ఈ సిస్టమ్ మామూలుగా బయట గేటు ముంగల కూడా పెడతాను.
ఆ, అలానే కస్టమర్స్ అలా పెట్టచ్చు.
అలా కూడా పెడతా.
ఏదైనా ఎంట్రీ మీకు అవ్వాలి అంటే, కాకపోతే అక్కడ వాడే ఎక్విప్మెంట్ వరకు ఉంటుంది.
ఆ, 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 ఆ,
ఇది స్టేర్ కేస్ ఎక్విప్మెంట్ అనమాట. స్టేర్ ఎక్కేటప్పుడు మీరు ఆటోమేటిక్గా మెట్టు ఒక మెట్టు ఎక్కగానే ఆటోమేటిక్గా లైటింగ్ వెలగటం, మళ్ళీ అలాగే స్టెప్ బై స్టెప్ వెలగటం.
ఆ, ఆ.
మీరు ఎక్కే కొద్ది మళ్ళీ మీరు ఎక్కి వెళ్ళిపోయాక ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోద్ది ఆఫ్ అయిపోద్ది.
ఆ, ఆటో ఆటోమేటిక్గా ఆ, ఆ.
దానికి సంబంధించిన ఎక్విప్మెంట్. మీకు వర్క్ కావాలన్నా కూడా చేయించేస్తున్నాం.
ఉమ్, ఓకే.
సో ఇది ఇక్కడ చూసినట్టు ప్రీమియం మిర్రర్ లైట్స్. ఇది mirror lights three sixty one eighty యాంగిల్లో మూవబుల్ అనమాట.
ఉమ్, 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 ఉమ్,
Purely high end powder coating ఇస్తుంది పెయింట్ అనేది, పెయింట్ సెక్షన్ అనేది.
ఉమ్,
అలానే త్రీ స్టెప్స్ లైటింగ్ ఇస్తుంది. యాక్చువల్గా టూ సైజెస్ అవైలబిలిటీ ఉంది దీంట్లో. ఇది ఫస్ట్ సైజ్ అది రెండు, ఇది సెకండ్ సైజు.
ఉమ్,
సో ఇది పెద్ద సైజు, ఇది రెండు చిన్న సైజులు.
ఉమ్, ఓకే.
త్రీ స్టెప్స్ వస్తుంది లైటింగ్.
ఉమ్,
అది ఉంది. యాక్చువల్లీ ఇది ఇందాక వైట్ ఉంది, ఇప్పుడు వామ్ వైట్కి వచ్చింది.
ఉమ్,
ఇది న్యాచురల్ వైట్కి వచ్చింది, ఇది వైట్ వచ్చింది.
ఉమ్,
అలానే చూడండి, ఇది న్యాచురల్ వైట్ వచ్చింది సార్, ఇది వామ్ వైట్ వచ్చింది, అది వైట్ వచ్చింది.
ఉమ్, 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 ఉమ్,
త్రీ స్టెప్స్ లైటింగ్ వస్తుంది. ఇది మంచి యూస్ఫుల్ మిర్రర్ దగ్గరికి ఫుల్ క్లాసిక్.
ఉమ్, యా. ఆ,
అలానే ఈ పోర్కో లైట్స్ యాక్చువల్లీ ఇందాక చూపించారు కదా, జనరల్గా వాడే పో పోర్కో లైట్స్.
ఉమ్, ఓకే.
బట్ కామన్గా ఏంటంటే మార్కెట్లో దొరికేది ఈ బాడీ మీరు చూసినట్టయితే ఈ బాడీ మార్కెట్లో దొరికేది తక్కువ రేట్ అనేది మనం తీసుకుంటాం కానీ కానీ డ్యామేజ్ అయిపోతుంది కామన్గా.
ఉమ్, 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 ఉమ్,
ట్రాన్స్పోర్ట్ డ్యామేజ్ అవుతే ఇరవై తెచ్చే పోతే, లేదా మ్యాక్సిమం సిక్స్ మంత్స్ వన్ ఇయర్లో డ్యామేజ్ అయిపోతుంది.
ఆ,
బట్ మా చూస్తే ఫ్లెక్సిబుల్,
ఉమ్, ఫ్లెక్సిబుల్.
ఎట్లా వదల మీరు ఎక్కడైనా పోర్ట్కో లైట్స్ లేదంటే ఇచ్చుకోండి డోమ్ లైట్స్.
ఉమ్, ఉమ్, ఉమ్,
మీరు కామన్ ఏంటంటే కొట్టలేరు, ఇరిగిపోతాయి, స్పాట్ ఇరిగిపోతాయి.
ఉమ్, ఉమ్, ఆ, ఉమ్.
మాది ఫ్లెక్సిబుల్, ఇరగదు. సో క్వాలిటీ పరంగా కూడా మంచి క్వాలిటీ మెయింటైన్ చేస్తాం సార్.
మెటీరియల్ మంచి క్వాలిటీ అన్నమాట. ఉమ్, ఓకే.
ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది, ఎక్కువ కాలం మన్నిక ఉంటుంది.
ఉమ్,
Minimum four years five years కూడా మీకు మెటీరియల్తో ప్రాబ్లం లేదు సార్. లైటింగ్ అనేది depends on voltage situation.
ఉమ్, Okay okay.
అక్కడ వోల్టేజ్ ఎక్కువ వచ్చినా కూడా
ఏదైనా లైట్లు అనేది వోల్టేజ్ మీద ఆధారపడి ఉంటుంది. ఆ,
సో మ్యాక్సిమం కంపెనీ నుంచి అయితే వన్ ఇయర్ గ్యారంటీ ఉంది.
ఓకే.
అలానే ఇది స్ట్రీట్ లైట్స్ సార్.
ఓకే.
ఇది street lights twenty four thirty six fifty watts hundred watts వరకు అవైలబిలిటీ ఉన్నాయి.
ఉమ్, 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 ఉమ్,
ఇవి మంచి క్వాలిటీ వస్తుంది, టూ ఇయర్స్ గ్యారంటీ ఉంటుంది. Purely hard and aluminium casting material వాడతాం.
ఉమ్.
Full high top end temper glass temper glass ఇవ్వటం జరుగుతుంది.
బాగుంది, బాగుంది, క్వాలిటీ బాగుంది.
లైటింగ్ కూడా వన్ ఫార్టీ లూమెన్స్ అవుట్పుట్ ఉంది సార్. అలానే వన్ ఎయిటీ లూమెన్స్ కూడా ప్రజెంట్ తీసుకురావడానికి కంపెనీ ఆలోచిస్తుంది.
ఉమ్,
ప్రజెంట్ వన్ ఫార్టీ లూమెన్స్ది అవుట్పుట్ ఇస్తున్నాం.
ఉమ్, ఉమ్,
టెక్నికల్గా కూడా మంచి క్వాలిటీ ఇవ్వటం జరుగుతుంది.
ఉమ్.
ఉమ్.
సో వీటిలో చూసినట్టయితే మీకు ఎక్కువ క్వాంటిటీ ఉంది అంటే ఈ స్ట్రీట్ లైట్స్లో మీకు రేటు అనేది కూడా మీకు దానికి తగ్గట్టే రేటు మంచి ఫీజిబిలిటీ రేట్ ఇవ్వడం జరుగుతుంది సార్ ఇది.
ఇక్కడ ఎక్కడ పెట్టారు? ఆ,
అలానే ఇవి కాప్ లైట్స్. యాక్చువల్గా మన షోరూమ్స్ అన్నీ
ఉమ్.
జనరల్గా మన షోరూమ్స్ అన్నీ ఫిల్ అయ్యేది వీటితో, అంటే లైటింగ్ హెవీగా వస్తుంది అనమాట.
అవునవును.
పెట్టి చూపిస్తాను.
ఉమ్. ఏ బట్టల షోరూమ్ కానీ.
బట్టల షోరూమ్, జ్యువెలరీ షోరూమ్లో ఇంకా బాగుంటుంది.
ఉమ్.
అలానే ఇప్పుడు వచ్చేది ఎక్కువ వస్తుంది. అలానే విల్లాస్, దీంట్లో చిన్న చిన్న సైజులో వచ్చేసరికి విల్లాస్కి, ఆ షాపింగ్ మాల్స్ కూడా ఎక్కువ వాడుతున్నారు.
ఉమ్.
పెట్టి చూపిస్తాను. ఇది ఫిఫ్టీ వాట్స్ నేను పెట్టి చూపించేది చూద్దాం.
ఉమ్.
దీంట్లో సిక్స్ వాట్స్, త్రీ వాట్స్ కొంచెం అవైలబిలిటీ ఉన్నాయి సార్. బట్ లైటింగ్ కోసం నేను పెద్దదే పెట్టి చూపిస్తున్నాను. ఇదిగోండి.
ఉమ్. ఉమ్, బాగా వస్తుంది focus.
So almost thirty feet నుంచి ఫార్టీ ఫీట్ వరకు కవర్ చేస్తాం సార్ మీరు డూప్లెక్స్ హై హైట్ పెట్టేసుకున్నట్లయితే.
ఉమ్. ఉమ్.
సో దీంట్లో మీరు చూస్తున్నట్లయితే ఇది త్రీ వాట్స్.
ఈ షోరూంలో వాడతారు ఎక్కువ?
యాక్చువల్గా షోరూమ్ వాడుతున్నారు. అలానే డూప్లెక్స్ హౌస్లో అంత హైట్ నుంచి లైటింగ్ కావాలి కాబట్టి ఇది వాడతారు. సో మల్టీపర్పస్ సార్, ఎక్కడ వాడుకున్న దాన్ని బట్టి.
ఉమ్.
సో ఇది చూసినట్టయితే ఇది ఇలా ఉంది కదా, ఈ కావ్యస్ త్రీ సిక్స్ ట్వెల్వ్ ఈ ఫిఫ్టీ థర్టీ అన్ని రకాల అన్ని స్లాబ్స్ ఉన్నాయి.
ఉమ్. ఉమ్. అ- అన్ని సైజులు ఉన్నాయి. ఆ.
Three six twelve eighteen twenty four thirty fifty sir availability ఉన్నాయి.
ఉమ్. ఉమ్. okay. ఉమ్.
సో ఇవి కామన్గా డూప్లెక్స్ హౌస్లో వాడుతున్నారు, విశేష షోరూమ్స్లో వాడుతున్నారు. అలానే హైట్ ఎక్కువగా హైట్ ఉన్న ప్లేసెస్లో కూడా పెడితే ఆ థర్టీ టు ఫార్టీ ఫీట్స్ పడుతుంది.
ఇవి సీలింగ్
ఇవి ceiling lights, panel lights. Actually ఇంకా కస్టమర్ని మేము చాలా welcome చేస్తున్నాం అండి.
మీ
ప్రజెంట్ వచ్చేసరికి రీసెంట్గా two months three months open అయింది కాబట్టి కస్టమర్స్కి మంచి సర్వీస్ పాయింట్ ఆఫ్ వ్యూలోనే మేము ఆలోచిస్తున్నాం. సో అందరూ రాండి, ఒకసారి చూడండి. చూసిన తర్వాత మాది ప్రీమియం ఐటమ్స్, మీకు మంచి సర్వీస్ పరంగా మంచిగా ఉంది, అలానే మోడల్స్ పరంగా మంచిగా ఉంది, రేట్స్ పరంగా మంచిగానే ఉంది. మీకు కస్టమర్ ఏదైతే ఆలోచిస్తాడో వాటన్ని పాయింట్ని మేము క్యాచ్ చేసి కస్టమర్కి అనుకూలంగా ఉండేది కాన్సెప్ట్ ఒకటే మేము ఆలోచిస్తున్నాం. సో అందరూ రాండి, గుంటూరు వాళ్ళందరికీ మేము రిక్వెస్ట్ are anything, మేము కాక యాజ్ ఏ కస్టమర్గా మీరు ఏం ఆలోచించినా కూడా యాజ్ ఏ బిజినెస్ మ్యాన్గా మేము అదే ఆలోచిస్తాం.
ఉమ్.
అలానే కస్టమర్స్ అందరూ మీరు రావాలని కోరుకుంటున్నాం.
మీ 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 వచ్చి చూసి వాళ్ళు పూర్తిగా వాళ్ళు నచ్చితే మీరు రేటు కూడా అవైలబుల్గా ఇవ్వగలరు.
అందరూ రాండి. ఫస్ట్
ఎందుకంటే మీ సొంత
రేట్స్ నుంచి ప్రాబ్లం లేదు సార్. అది
ఐటమ్ ముందు క్వాలిటీ ఉంది, ఐటమ్ నెంబర్ ఆఫ్ ఐటమ్ మొత్తం మీకు చాలా ఐటమ్స్ ఉన్నాయి.
అది
ఆ, దాన్ని బట్టి మీరు రేటు కూడా అవైలబుల్గానే ఇస్తారు. మీ సర్వీస్ బాగుంటుంది. అన్ని ఏది కావాలన్నా సర్వీస్ మీరు ప్రొవైడ్ ఆ, ఉంది కాబట్టి ఆ, ఇదండి ఈ షాప్ చూస్తే అంతా లుక్ ఒకసారి మొత్తం చూ చూడండి మీరు, ఏ వెరైటీ కావాలన్నా కూడా ఉంది.
ఆన్ సైట్ ఇస్తున్నాం సార్, ఆన్ సైట్ సర్వీస్ ఇస్తున్నాం.
అ- అలాగే అలాగే క్వాలిటీ చూసినా కూడా నెంబర్ వన్ క్వాలిటీస్ ఉన్నాయి.
అన్ని రకాల సీలింగ్ లైట్స్ అవైలబుల్.
ఇంతకుముందు నేను యాక్చువల్గా నేను పెద్ద ఏవో కొన్నానని చెప్పట్లా, వీ లైట్స్ అని ఒక ఫోకస్ లైట్స్ కొన్నా నేను. ఆ ఆ రెండు లైట్లు కొనుక్కెళ్తే నేను రెండు సంవత్సరాలు అవుతుంది కొనుక్కెళ్ళి, అవి మేము సెటిల్ ఆడుకోవడానికి బయట ఓపెన్ ప్లేస్లోనే బిగించుకున్నాం. రెండు సంవత్సరాలు పెట్టి కూడా అవి వాన తడుతా ఎండకంతా ఉన్నా కానీ ఆయన ఏమాత్రం చెక్కు చెదరకుండా బాగా పనిచేస్తున్నాయి. కాబట్టి మళ్ళీ ఏదో తీసుకుందాం వచ్చాము.
యాక్చువల్లీ ఎలివేషన్ ఎలివేషన్ లైట్స్ అన్ని కూడా అవైలబిలిటీ సార్.
కాబట్టి మీరు కూడా ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా సరే ఒకసారి వచ్చి విజిట్ చేసి మీకు నచ్చితే.